ప్రత్యక్ష రాజకీయాల నుంచి తప్పుకొని గోవా గవర్నర్గా వెళ్ళిన తర్వాత అశోక్ గజపతి రాజు గారికి అశోక్ గజపతి రాజు గారికి జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం మరింతగా పెరిగినట్లుంది. ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్న దగ్గర అంటే ఆ అప్పటికంటే కూడా ఇప్పుడు గోవా గవర్నర్గా వెళ్ళిన తర్వాతనే ఇంకా తీవ్రమైనటువంటి వ్యక్తి అంటే తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు అయితే జగన్ గారి మీద చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న విశాఖపట్నం వచ్చినప్పుడు గోవా గవర్నర్ అయిన తర్వాత ఫస్ట్ టైం ఏమన్నారు? రిషికొండను పిచ్చాసుపత్రి చేయాలని, జగన్ విధ్వంసకారుడని, ఇలాంటి వాళ్ళు రాష్ట్రంలో ఉండకూడదని రకరకాలుగా విధ్వంసకారుడని, పిచ్చాసుపత్రి తయారు చేయాలి, పిచ్చాసుపత్రిలో వైద్యం చేయించాలి, ఎందుకో చాలా తీవ్ర అసహనాన్ని, తీవ్రమైన ఆగ్రహాన్ని ప్రదర్శించారు. మళ్ళీ ఈరోజు కూడా విజయనగరంలో పైడితల్లి అమ్మవారి పాలక మండలి ప్రమాణ స్వీకారం జరిగితే ఆ కార్యక్రమానికి గోవా గవర్నర్గా ఉన్నటువంటి అశోక్ గజపతిరాజు గారు ముఖ్య అతిథిగా హాజరై ఆ కార్యక్రమ వేదిక మీద నుంచి కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద జగన్ విధ్వంసకారుడని, దేవాలయాలు జగన్ కూల్చేశారు అని, భక్తుల మనోభావాలు దెబ్బతీశారు అని, వంశపారంపర్య ధర్మకర్తగా నేను వెళ్తే నాకు గౌరవం ఇవ్వలేదు గుళ్ళల్లో అని, గుడిలో అని, మ్యాన్సెస్ ఉద్యోగులకు జీతాలు ఇవ్వండి అని చెప్పి పెడితే నా మీద క్రిమినల్ కేసులు పెట్టారు అని, ఇలాంటి విధ్వంసకారుడు ఎవరు ఉండరు అని జగన్మోహన్ రెడ్డి గారి మీద మళ్ళీ తీవ్ర ఆగ్రహాన్ని ఆ కార్యక్రమ వేదిక మీద నుంచి కూడా. గోవా గవర్నర్ అయిన తర్వాత ఇప్పుడు సెకండ్ టైం ఏమో తన ఆంధ్రప్రదేశ్కి రావడం, వచ్చిన ఈ రెండు సార్లు కూడా తాను వచ్చిన పర్పస్ మీద కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎక్కువ దృష్టి పెట్టి తీవ్రంగా కామెంట్స్ చేస్తూ ఉన్నారు. బహుశా మరి గవర్నర్ అయిన తర్వాత ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్న తర్వాత ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ స్థాయిలో విమర్శలకు దిగుతున్నారో తెలియదు.